నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. వాడు వచ్చి నాపక్కన కూర్చుంటే నేనేదో కూర్చో అన్నట్టు బావ ఏంటి నన్ను ఇలా చూస్తున్నాడు అనుకుంటూ వెంటనే లేచింది. బావ, నీకు ఏమైనా మంచి నీళ్లు కావాలా అని అడిగింది. కుమార్ కావాలి అన్నట్టు తల ఊపాడు. సరే నేను తెస్తాను అంటూ 2 అడుగులు ముందుకు వేసేసరికి సుమతి, నువ్వు అక్కడే కూర్చో నేను తెస్తాను అంటూ వెళ్ళింది. అక్కా, బుజ్జి ఏం చేస్తున్నాడు అని మాలతితో మాట్లాడుతున్నట్టు అడుగుతూ వెళ్లి మాలతి పక్కన కూర్చుని కుమార్ వంక చూసింది. కుమార్ కళ్లల్లో కోపం తగ్గుతూ కనిపించేసరికి హమ్మయ్య అంటూ నిట్టూర్చింది. సుమతి తీసుకొచ్చి కుమార్కి మంచినీళ్లు ఇచ్చింది. కుమార్ ప్రకాష్ వంక చూశాడు. ఎందుకో కుమార్కి అతడు నచ్చలేదు. ప్రకాష్ మాలతిని ఒక విధంగా చూడడం, మళ్లీ తలతిప్పి మాధవిని చూడడం అసలు నచ్చలేదు. మాలతి ప్రకాష్ని చూసి, వీడేంటి కాస్త వెరైటీగా అనిపిస్తున్నాడు, ఆ కళ్ళు ఎందుకు అంత ఎర్రగా ఉన్నాయి? ఏమన్నా తాగే అలవాటు ఉందేమో? మాధవితో అడిగింది మెల్లగా. అడిగేస్తే పోలా అక్క అంటూ మాధవి మాలతి వారించేలోపు బావ అని పిలిచింది. ఆ పిలుపుకు వెంటనే కుమార్, ఏంటి మాధవి అని అడిగాడు. అమ్మో, ఇప్పుడు వీడిని బావ అంటే ఈ కుమార్ బావ ఏమనుకుంటాడేమో, ఎందుకైనా మంచిది బావజావా అని కాకుండా మామూలుగా పిలుద్దాం అని అనుకుని, ఏమీ లేదు బావా అని కుమార్కి చెప్పి ప్రకాష్ వంక చూస్తూ, మీ కళ్ళు ఎందుకు అంత ఎర్రగా ఉన్నాయి అని అడిగింది. నీకెందుకు మాధవి, అలా ముఖంమీద అడిగేయొచ్చా అని కోపంగా కుమార్ అడిగాడు. ఏం పరవాలేదు, మా ప్రకాష్ ఏమీ అనుకోడు. అయినా మీ ఏంటి మీ తను కూడా నీకు బావే, ప్రకాష్ బావ అని పిలువు అని చెప్పింది సుమతి. అలాగే అత్తయ్య అని మళ్లీ ప్రకాష్ వైపు తిరిగి, ఇప్పుడు చెప్పు ప్రకాష్ బావ, నీ కళ్ళు ఎందుకు అంత ఎర్రగా ఉన్నాయి అని మళ్లీ అదే అడిగింది. మాధవి నోటినుంచి ప్రకాష్ బావ అని రావడంతో కుమార్కి సర్రున బిపి పెరిగిపోయింది. మాధవికి నేనే కాదు, ప్రకాష్ కూడా బావే అని తెలిసి కూడా ఇప్పుడు కోపం తెచ్చుకోవడమెందుకు? నిన్న తను ఏడ్చేసరికి పోలోమని తీసుకొచ్చేసి ఇప్పుడు అదివాడిని బావ అని పిలుస్తుంటే లోపల అంత మండిపోవడమెందుకు అని తనను తాను తిట్టుకుంటూ కోపం తగ్గించుకోవటానికి ప్రయత్నిస్తూ తలదించుకుని కూర్చున్నాడు కుమార్. మా ప్రకాష్ ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. కొత్తగా ఇక్కడ ఉద్యోగం చేయడం మొదలుపెట్టాడు. వీడి సామర్థ్యానికి మెచ్చుకుని వీడి బాస్ వీడి చేత అన్ని పనులు చేయిస్తున్నాడు.
పాపం వీడికి నిద్రపోవడానికి, తినడానికి కూడా తీరిక లేక ఇలా అయిపోయాడు. ఈ ఊర్లోనే అతడికి 70,000 వస్తున్నాయి. అదే హైదరాబాద్ లాంటివైతే ఇంకా ఎంతొస్తాయో? హైదరాబాద్కు వెళ్ళరా అంటే మమ్మల్ని వదిలి వెళ్లడానికి ఇష్టపడటం లేదు. ఏదో ఆ పెళ్లి కాస్త అయితే భార్యాభర్తలిద్దరిని కలిపి హైదరాబాద్కి పంపాలి అని అడిగినవి అడిగనవి అన్నీ కలిపి చెప్పేసింది సుమతి. అమ్మో! ఒక ప్రశ్నకి ఇంత పెద్ద జవాబు ఎందుకు ఇచ్చిందో అంటూ ఆశ్చర్యంగా చూస్తూ మాధవి, మరి చేసేయకపోయారా అని అంది. ఏమన్నా సంబంధాలు చూస్తున్నారా అని భారతి మాధవి వంక కొరా కొరా చూస్తూ అడిగింది. చాలా సంబంధాలు వస్తున్నాయి. కాని మాకే నచ్చటం లేదు. నీ పిల్లల్లో ఎవరినైనా చేసుకుందామని అనుకున్నాను. మాలతికి పెళ్ళయింది. మాధవిని మీరు ఇవ్వను అన్నారుగా. ఇప్పుడు బయట సంబంధాలే వెతకాలి అన్నది జానకి. ఏదో మాట్లాడబోతున్న భారతీ వంక విసుగ్గా చూశాడు కుమార్. కుమార్ ఉద్దేశాన్ని అర్థం చేసుకున్న భారతి, పదండి అందరం కలిసి తాతయ్య గదిలోకి వెళ్దాం అని చెప్పింది ఆ గదివైపు నడుస్తూ. వీడేంటి అక్కా, ఇంతమంది వీడి గురించి మాట్లాడుకున్నా కదలడం లేదు, పలకడం లేదు. చిన్నప్పుడు బానే మాట్లాడేవాడు. ఇప్పుడేంటి మూగవాడిలా అయిపోయాడు అంది మాధవి. మనకెందుకు మాధవి, ఒక గంట ఉండి చూసి వెళ్లేవాళ్లం. రా తాతయ్యను చూద్దాం అంటూ బుజ్జిని ఎత్తుకుని భారతి వెనకాలే అడుగులు వేసింది. మాధవి, కుమార్, గణేష్లు అందరూ రంగారావు గదిలోకి వెళ్లారు. రంగారావు వాళ్లందర్నీ చూసి సంతోషించాడు కాని జ్వరం తీవ్రత వల్ల ఎక్కువ మాట్లాడలేకపోయాడు. భారతీయే మాట్లాడింది. మాధవి, మాలతి పక్కన కూర్చుని కాసేపు మాట్లాడారు. గణేష్ని బుజ్జిని ఆప్యాయంగా చూసి పలకరించాడు. మాట్లాడాలని ఉన్నా నీరసం వల్ల మాట్లాడలేకపోయారు. ఓపిక లేకపోయినా కుమార్ చేతులు పట్టుకుని, మేం పట్టించుకోకపోయినా మీ అత్తయ్యను, మా మనవరాళ్లను చాలా జాగ్రత్తగా చూసుకున్నావు బాబూ అంటూ కృతజ్ఞతలు చెప్పారు. కుమార్ ఏం చెప్పాలో అర్థం కాక ఓ నవ్వు నవ్వేసి ఊరుకున్నాడు. వీరు ఇలా తాతయ్యతో గదిలో మాట్లాడుతూ ఉండగానే హాలులో ప్రకాష్ సుమతి వైపు చూసి, అమ్మా, మాధవి చాలా అందంగా ఉంది. నేను తనని పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు. వాళ్లు వచ్చినప్పుడు ఇంట్లో సరిగా ఉండు అని నీకు నిన్ననే చెప్పాను. అయినా ఎందుకు తాగేసి వచ్చావు?
ఆ కళ్ళు చూడు ఎంత ఎర్రగా ఉన్నాయో. మీ అత్త చాలా తెలివిగలది, నువ్వు ఇలా ఉంటే నీ గురించి పసిగట్టేస్తుంది. మాధవిని నీకు ఇచ్చి పెళ్లి చేయదు అని అంటూ నెత్తిమీద ఒక మొట్టికాయ వేసింది. నేను కొంచెమే తాగాను. వాసన ఏమీ రాకుండా చక్కగా మౌత్ ప్రెషర్ వేసుకున్నాను. ఎవ్వరికీ తెలీదు. నేను ఇక్కడ తాగనట్టు నువ్వే అరిచి చెప్పేటట్టున్నావ్ కోపంగా అన్నాడు. ఇప్పుడైనా చేస్తానని చెప్పిందా చెయ్యను అనేగా చెప్పింది. జానకి నిష్ఠూరంగా కూతురి మాటలకు జవాబిస్తూ చెప్పింది. అలా అంటే ఊరుకుంటామా? అది నా అన్నయ్య కూతురు. దాన్ని నా కోడలు చేసుకునే హక్కు నాకు ఉంది. అయినా వాళ్లని రాగానే బెదరగొట్టేస్తే వెళ్ళిపోతారు. ఇంకోసారి రారు. మెల్లగా నచ్చ చెప్పుకోవాలి. ఎలాగైనా ప్రకాష్కి ఆ మాధవికి ఇచ్చి పెళ్లి చేసేయాలి అని ఆలోచిస్తూ ఉంది సుమతి. అత్తయ్య మాధవికి నాకు పెళ్లి ఒప్పుకోలేదా? ఎందుకు? అన్నాడు కోపంగా ప్రకాష్. ఎందుకు ఏంట్రా వెధవా? ఇన్ని రోజులు దూరంగా ఉంచి తిన్నారో తాగారో పట్టించుకోకుండా ఇప్పుడు రాగానే పెళ్లి చేసుకుంటాం అంటే ఎగరెగరి చేసుకుంటారా ఏంటి? మెల్లగా ట్రై చేసుకోవాలి. నువ్వు ఇక్కడే గలాటా చేయకు. నేను మెల్లగా మీ అత్తయ్య మనసు మార్చడానికి ప్రయత్నిస్తాను. వీళ్ళింట్లో అన్ని నిర్ణయాలు తీసుకునేది కుమార్లా ఉంది. ఇప్పుడు వాడ్ని మచ్చిక చేసుకోవాలి అని చెప్పింది. సరే అందరూ బయటకు వచ్చాక ఇక బయలుదేరుతామని చెప్పేసరికి సుమతి, రమేష్ వెళ్లవద్దని చాలాసేపు బ్రతిమలాడారు. భారతి ఒప్పుకోలేదు. దానితో సుమతి తిన్నగా గణేష్, కుమార్ల దగ్గరికి వెళ్ళి, ఈ ఒక్కరోజు ఉండండి. కావాలంటే రేపొద్దున వెళ్ళిపోదురు, అయినా రేపు ఆదివారం, రేపు సాయంకాలం వెళ్ళొచ్చు. లేదా రేపు మధ్యాహ్నం. ఇందాకే వచ్చారు, ఒక 2 గంటలు కూడా లేరు. మళ్ళీ అంత తొందరగా బయలుదేరిపోతామంటే ఎట్లాగా? రేపు సాయంకాలం వెళ్ళండి లేదా రేపు మధ్యాహ్నం వెళ్ళండి అని చెప్పేసరికి గణేష్ ఇబ్బంది పడుతూ కుమార్ వంకచూశాడు. కుమార్కి ఏం చెప్పాలో తోచక భారతి వంకచూశాడు. అంతసేపు బ్రతిమలాడుతున్నారుగా, రేపొద్దున వెళ్ళొచ్చుగా అని మాధవి చెప్పింది. వెంటనే సుమతి, మా కోడలు పిల్ల కూడా చెప్పింది. ఇంక మీరందరూ ఒప్పేసుకోవాలి. అంతే. అమ్మ తొందరగా బియ్యం కడిగపెట్టు.
మనం వంటకి రెడీ చేసి పెట్టుకుందాము అని వాళ్ల వంక చూడను కూడా చూడకుండా సుమతి వంట గదిలోకి వెళ్ళిపోయింది. కుమార్ చాలా కోపంగా చూసేసరికి కాస్త దగ్గరికి వెళ్ళి, వచ్చిన దగ్గర్నుంచి చూపులతో కాల్చేస్తున్నావు. ఏంటి నీ సంగతి? వాళ్లు అంత బతిమిలాడారు కాబట్టి ఉండమన్నాను, నీకు నచ్చకపోతే తీసుకెళ్ళిపో అని చెప్పి భారతీవంక తిరిగింది. వాళ్లు అంతసేపు బ్రతిమిలాడారని ఆ మాట అన్నాను. నీకు నచ్చకపోతే తీసుకెళ్ళిపో, మళ్లీ ఇంటికి వెళ్ళాక సోది చెప్పబాకు. అంతే అంది. నువ్వు కంగారు పడకు మాధవి. అసలు సోది చెప్పను. తిన్నగా అట్లకాడ కాల్చివాత పెడతాను భారతి కోపంగా అన్నది. నువ్వు చూడాలి అంటే తీసుకొచ్చాను. ఒక్కసారి చూసి వచ్చేద్దాము అన్నావు. మళ్ళీ ఇప్పుడు రాత్రికి ఉందామంటున్న నిన్ను అస్సలు నమ్మకూడదు అన్నాడు కుమార్. నమ్మకు బావా, నమ్మకు. ఏదో వాళ్ళు అంత బాధపడుతూ అడిగారని గబుకున వాళ్ల బాధ చూడలేక అలా చెప్పాను. నాకు తెలుసు. ఇంకా ఇంటికి వెళ్ళాక నాకు ఉంటుంది చూడు. అమ్మ బావల మధ్య సాగదీసింది. నా పని కనుక అయి ఉంటే నేనే పరిగెత్తుకుంటూ వచ్చేదానిని. నాకేమైనా సరదాగా ఇక్కడ ఉండడానికి. తాతయ్య అసలు మాట్లాడే పరిస్థితిలో లేడు. ఏం చేయాలో తోచడం లేదు. ఈ ప్రకాష్ ఎలాంటివాడో తెలియదు. వీడితో మాట్లాడొచ్చు లేదో ఎలాగైనా రాత్రిగాని వెళ్లేలోపుగాని వీడితో మాట్లాడాలి అని మనసులో చెప్పుకుంది మాధవి. చేసేదేమీ లేక ఇంకా అందరూ మళ్లీ కూర్చుని మాట్లాడటం మొదలుపెట్టారు. మాధవి అమ్మకి కుమార్ బావకి తెలియకుండా ఎలా మాట్లాడాలో అనుకుంటూ నిరాశగా ప్రకాష్ వంక చూస్తూ ఉంది. మాధవి మొహం చూడగానే తను ఎప్పుడు ఏ సమయంలో ఎలా రియాక్ట్ అవుతుందో తెలిసిన కుమార్, ఇది ఎందుకు ఇప్పుడు ప్రకాష్తో మాట్లాడాలని తెగ తాపత్రయపడుతూ ఉంది. వాడి చూపులు, వాడి స్వభావం నాకు నచ్చలేదు. ప్రకాష్తో మాట్లాడకుండా మాధవిని ఒక కంట కనిపెట్టాలి అనుకున్నాడు కుమార్. ఇంతలో అక్కడ కూర్చుని పెట్టిన గ్లాసులు, వస్తువులతో ఆడుతూ ఉన్న బుజ్జి గబుక్కున వాంతి చేసుకుని గబగబా పాకుతూ వచ్చి పక్కనే ఉన్న మాధవి ఒళ్ళో వచ్చి పడుకున్నాడు. అరే ఏమైంది అంటూ అందరూ కంగారుపడ్డారు. మాధవి బుజ్జిని పట్టుకుని వీడి ఒళ్ళు ఎందుకో కాలిపోతుంది అని కంగారుగా చెప్పింది. మాలతి బుజ్జిని పట్టుకుని చూసి కంగారు పడిపోయింది. అందుకే పాపం మధ్యాహ్నం నుంచి కాస్త డల్గా ఉన్నాడు. కార్లో కూడా ఎక్కువ గోల చేయలేదు. ఇందాకనుంచి పాలు కూడా సరిగా తాగలేదు అంటూ ఎత్తుకుంది. కొంచెం దూరంలో మంచి డాక్టర్ ఉంది. ఆమె హస్తవాసి చాలా మంచిది.
పిల్లలకి వెంటనే నయమైపోతుందని అందరూ చెప్తున్నారు, మీరు వెళ్ళి తొందరగా చూపించండి. ఈ మధ్య వచ్చే రోగాలకి అస్సలు ఆలస్యం చేయకూడదు అన్నాడు రమేష్. జానకి పాత బట్ట ఒకటి ఉంటే బుజ్జి చేసుకున్న వాంతిని తుడవపోతే మాధవి అందుకుని శుభ్రంగా తుడిచింది. గణేష్ బుజ్జిని ఎత్తుకుని పద మాలతి అన్నాడు. మాలతి కూడా 2 అడుగులు ముందుకు వేసింది. కుమార్ నడుస్తూ, మాధవి నువ్వు కూడా రా, అందరం కలిసి వెళ్దాము, నీకు కూడా ఒంగోలు చూసినట్టు ఉంటుంది అన్నాడు. ఒంగోలు ఏమన్నా అమెరికా నా బావ, నేను చూడడానికి నేను ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళండి అని మనసులో సంబరపడుతూ చెప్పింది. వీళ్లంతా బుజ్జికి చూపించుకొని వచ్చేలోపు నేను ప్రకాష్ బావతో మాట్లాడాలి అనుకుంటూ ఉంది. వెంటనే కుమార్ తల కాస్త పక్కకు తిప్పి కనుబొమ్మలు ఒకసారి పైకి ఎగరేసి మాధవి వంక సూటిగా చూసి చిన్నగా నవ్వాడు. వెంటనే ప్రకాష్ వైపు తిరిగా, మాకు ఒంగోలులో డాక్టర్ అడ్రస్ తెలియదు, నువ్వు రావచ్చుగా, అసలే బుజ్జికి బాగాలేదు, మేము అడ్రస్ కనుక్కుంటూ వెళ్లేసరికి ఆలస్యం అవుతుంది, నువ్వైతే దారి చక్కగా చూపిస్తావు, వెంటనే వెళ్ళవచ్చు అన్నాడు. ప్రకాష్కి వీళ్లతో వెళ్లడం అస్సలు ఇష్టంలేదు. కాని అమ్మ కుమార్ని కాస్త మచ్చిక చేసుకోవాలి అని చెబుతూ ఇందాక ఆలోచించడం గుర్తుకు వచ్చి, తప్పకుండా ఇంతలా నువ్వు అడగాలా, నేనే వద్దామని అనుకుంటున్నాను అంటూ లేచి వాళ్లతో పాటు కారు ఎక్కాడు. ఏ రాయి అయితే ఏమిటి పళ్ళు ఊడకొట్టుకోవడానికి అన్నట్టు. నేను వీడితో మాట్లాడాలని బుజ్జికి అంత బాగా లేకపోయినా ఆగపోతే వీడేమో కారు ఎక్కాడు. ఇంకా ఏంటి వీడితో మాట్లాడేది? నేను ఇక్కడ ఉన్న ఒకటే, వాడు వెళ్ళిపోయినా ఒకటే, కనీసం వీళ్లతో వెళితే కాస్త బుజ్జిని ఎత్తుకొని అక్కకి తోడుగా ఉండేదాన్ని, ఒంగోలు కూడా చూసేదాన్ని అనుకుంటూ టపీమని తల కొట్టుకుంది మాధవి. కారు సైడ్ మిర్రర్ నుంచి మాధవి కొట్టుకోవడం చూస్తూ, నువ్వేదో తింగరి వేషాలు వేయాలని చూస్తున్నావు, ఎందుకు తీసుకువచ్చావు, ఎందుకు వీడితో మాట్లాడాలని అనుకుంటున్నావు, నాతో మాత్రం చెప్పవు, నిన్ను అనవసరంగా వీడితో మాట్లాడనిస్తానా? వీడేదో మంచివాడు మంచివాడు అని అనుకుంటున్నావు. వీడివాలకం, వీడి స్వభావం నాకు నచ్చలేదు. ఒకవేళ వీడు నిజంగా మంచివాడు అయినా సరే నిన్ను వీడితో మాట్లాడనివ్వను అనుకుంటూ కారు వేగంగా ముందుకు తీసుకెళ్లాడు. ఇంక చేసేదేమీ లేక వంట గదిలోకెళ్లి అత్తకు, నాయనమ్మకు సహాయం చేస్తూ వాళ్లతో కబుర్లు చెప్పుకుంటూ ప్రకాష్ హాస్పిటల్ చూపించి తొందరగా వస్తే అతనితో మాట్లాడదామని ఎదురుచూసింది మాధవి. రాత్రి 8 గంటలకు కుమార్ వాళ్లు తిరిగవచ్చారు.
వాళ్లతోపాటు ప్రకాష్ రాలేదు. బుజ్జికి ఎలా ఉంది? అని భారతి అడిగిన ప్రశ్నకు, పరవాలేదు. లోపల కాస్త నెమ్మున్నట్టుంది. అందుకే జ్వరం వచ్చింది. డాక్టర్ మందులు ఇచ్చారు. అమ్మో, చాలామంది తమ పిల్లల్ని వేసుకుని అక్కడికి వచ్చారు. ఎంతమంది ఉన్నారు? మా దగ్గరకు వచ్చేసరికి చాలా ఆలస్యమైంది అని మాలతి చెప్పింది. ఎంత ఆలస్యం అయినా పర్వాలేదు. ఆమె మంచి మందులు ఇస్తుంది అని చెప్పింది సుమతి. అవును, ఇది ఇక్కడ ఫేమస్ చిల్డ్రన్ హాస్పిటల్. 24 అవర్స్ ఎప్పుడు బిజీనే అన్నాడు రమేష్ ప్రకాష్ని ఉద్దేశించి. వీడేడి? ఎప్పుడు వెళ్ళిపోయాడు? మీతో రాలేదా అని అడిగింది జానకి. ఇప్పటివరకు హాస్పిటల్లోనే ఉన్నాడు. పాపం హాస్పిటల్ చూపించి వెళ్తాను అన్నా కుమార్ బావ వెళ్ళనివ్వలేదు. ఏదో మాట్లాడుకుంటూ అక్కడే ఉండిపోయాడు. ఇప్పుడే వచ్చే దారిలోనే సెంటర్ దగ్గర దిగాడు అని జవాబు ఇచ్చింది మాలతి. ఓహో, నువ్వు వెళ్ళనివ్వలేదా? ఇది నీ పనే అన్నమాట అని కుమార్ వంక చూస్తూ మనసులో అనుకుంది మాధవి. ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ Banu. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.